హలో, ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారు కదా? ప్రతిరోజు డేని చక్కగా సూపర్గా స్టార్ట్ చేయండి. అప్పుడు మీ డే అంతా చాలా బ్రైట్గా సూపర్గా గడుస్తుంది. ఎందుకంటే అదే కదా మనకి హోప్ ఇచ్చేది. ఏది ఏమైనా సరే మనకి ఈ డే అంతా సూపర్గా ఉంటుందని ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా అది సూపర్గానే స్టార్ట్ అవుతుంది. సరే, మరి టాపిక్లోకి వెళ్దామా? ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, సో that ఈ వీడియో ఇంకా అవసరమైన వాళ్ళకి చేరుతుంది. వాళ్ళు ఆ వీడియోని చూసి కొంచెమన్నా సాంత్వన పొందుతారు. ఓకేనా? సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, సమ్టైమ్స్ ఫ్రెండ్స్ దగ్గర నుండి వింటూ కూడా ఉంటాం. మనం కూడా ఒక్కొక్కసారి అలాంటి సిచ్యుయేషన్లో ఫేస్ అయి కూడా ఉంటాం. ఏంటంటే మనం ఎప్పుడు మన ఫ్రెండ్స్ మీద, ఎవరో ఒకళ్ళ మీద బాగా డిపెండెన్సీ పెంచుకుంటాం. సో అలాంటి సిచ్యుయేషన్స్లో డెఫినెట్గా ఏదో ఒక రోజు దాంట్లో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చి వాళ్ళు మనల్ని ఒంటరిగా వదిలేశారా ఇంకా అస్సలు ఉండలేరు. పలానా వాళ్ళు, పలానా ఫ్రెండ్స్ నన్ను ఒంటరిగా వదిలేశారు అని గుండెలు బాదుకొని ఏడుస్తుంటాము, ఫీల్ అవుతుంటాము, బాధపడుతుంటాము. ఇలా మనం చాలా మందిని చూస్తుంటాం. నేను వాడి బెస్ట్ ఫ్రెండ్ని, వాడు నన్ను ఇలా అన్నాడు, నన్ను దూరం పెట్టాడు. ఎందుకంటే మీరు ఎక్కువగా డిపెండ్ అయ్యారనుకోండి ఎవరి మీదన్నా, వాళ్ళు డెఫినెట్గా మీ ఎమోషన్స్ని ఇలానే చేస్తారు. సో మీరు ఎప్పుడైతే వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు, వాళ్ళు మాట్లాడకపోతే భరించలేకపోతున్నారు, బాధపడుతూ ఉన్నారు అంటే అది ఒక ఎమోషనల్ బ్యాగేజ్. అది మీరు చేసుకున్న చేజేతులా చేసుకున్న తప్పని గ్రహించండి.
కొన్నిసార్లు ఏమవుతుంది, ఎవ్రీబడి మనకు కూడా తెలుసు, ఏమన్నా మనకి మనతో మంచిగా ఆ రిలేషన్ మంచిగా లేనప్పుడు మనం వెళ్ళగానే ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు మాట్లాడే విషయాల్ని టక్కున ఆపేస్తారు. అదేదో మనం ఆ విషయాలన్నీ తీసుకొని ఇంకేదో చేస్తామన్న ఫీలింగ్తో. అవును కదా? ఇది చాలామంది గమనించుంటారు వాళ్ళ లైఫ్లో. దీనివల్ల మనం ఎంత ఫీల్ అవుతాము? వీళ్ళు మనతో ఓపెన్గా ఉండట్లేదు, మనల్ని ఒక డిఫరెంట్గా ట్రీట్ చేస్తున్నారని చాలా బాధపడుతుంటారు. మీరు అలా బాధపడకండి. ఎప్పుడైతే మీరు బాధపడతారు అని అవతల వ్యక్తులకు కనుక తెలిసిందో వాళ్ళు మీతో ఇలానే ప్రవర్తిస్తారు, మీ ఎమోషన్స్తో ఇలానే ఆడుకుంటారు. అది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు అవేమీ పట్టించుకోకుండా మీ పనిలో మీరు నిమగ్నం అయిపోయి ఉన్నారో అప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఏమనుకుంటారు, పోనీలే ఏమైందో వాడికి, లేదా ఏమైందో తనకి, ఆ అమ్మాయికి, ఎందుకు మనతో కలవటానికి రావట్లేదు, ఇంతకుముందు ప్రతిసారి మనం మాట్లాడుకోపోయినా మనతో వచ్చి సారీ చెప్పి మాట్లాడేది, ఇప్పుడెందుకు రావట్లేదు అని మీ గురించి వాళ్ళు ఆలోచించటం స్టార్ట్ చేస్తారు. చూడండి, ఈ లోకంలో ఎవ్వరూ ఒంటరి వాళ్ళు కాదు. ఎవరిని ఎవ్వరూ ఒంటరిగా వదిలేయలేరు. అలా మీరు ఫీల్ అయినా సరే దాన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకోండి. హాయిగా ఆ ఒంటరితనం అన్న ఫీల్ అవ్వకుండా ఏకాంతమని ఫీల్ అవ్వండి. చూడండి, ఇది మీకు ఎంత గొప్ప వరం. ఏకాంతం దొరకటం అనేది it's very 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 important అండి ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో. ఆ టైంలోనే కదా మనం మన గురించే లేదా ఒక విషయం గురించి కూలంకషంగా డీప్గా ఆలోచించగలిగేది. మీరు గమనించారంటే ఇలాంటి ఏకాంతం కోసమే చాలామంది చాలామంది సెలబ్రిటీసు, చాలా డబ్బు సంపాదించే వాళ్ళు టైర్డ్ అయిపోయాము, వెకేషన్కి వెళ్దాము అని వెళ్తూ ఉంటారు. అసలు యాక్చువల్ వెకేషన్ మీనింగ్ ఏంటో వాళ్ళకి తెలియదు. కానీ ఇప్పుడున్న మన జనరేషన్లో వెకేషన్ అంటే ఏంటి? వెళ్ళాలి, స్విమ్ సూట్స్ ధరించాలి. అదేంటి ఏదో అండమాన్ దీవులా ఇంకో ఏదో మాల్దీవుల్లో, మాల్దీవులకు వెకేషన్కి వెళ్తారు. ఏం చేస్తారు? స్విమ్ సూట్స్ వేసుకొని లేదా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఫోటోలు తీసి సోషల్ మీడియాలోకి వదిలేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు? ఆహా ఓహో ఇదే వెకేషన్ అనేసి లక్షలు లక్షలు పోసి తగలేస్తూ ఉంటారు. కానీ దాని యాక్చువల్ మీనింగ్ వాళ్ళు అర్థం చేసుకోనట్లే. ఎందుకంటే నువ్వు చాలా టైర్డ్ అయ్యి ఎక్కడికైనా వెళ్ళావంటే అది దేనికోసం? నీలో నువ్వు స్పెండ్ చేయాలి. నీతో నువ్వు స్పెండ్ చేసి రిలాక్స్ పొందటానికి. కానీ ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది కదా. మనం only focus on photos and Instagram, Facebook, మన వెకేషన్ ఫొటోస్ అందరు చూసారా లేదా, ఇదే నడుస్తుంది. కానీ యాక్చువల్ వెకేషన్కి వెళ్ళటం, యాక్చువల్ ఒక వర్క్ నుండి మనం కొంత టైం తీసుకోవటం అంటే అది మనం లక్షలు లక్షలు స్పెండ్ చేసి ఎక్కడికో వెళ్ళి ఉండటం కాదండి. మీరు ఎక్కడున్నా సరే హాయిగా మంచి ఫుడ్ తినండి, హాయిగా ఒక ప్లేస్లో కూర్చోండి. అది ఎక్కడైనా కానీ, మీ టెర్రస్ మీదైనా కానీ, మీ ఇంట్లో కానీ, మీ బాల్కనీలో కానీ, మీ రూమ్లో కూడా అయినా సరే హాయిగా కూర్చోండి. మంచిగా స్పెండ్ చేసుకోండి మీతో మీరు. అప్పుడు మీకు ఏకాంతం వాల్యూ తెలుస్తుంది. అది ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది, అది ఎంత మన లైఫ్లో మనకి ఎంత మంచి ఆలోచనలు ఇస్తుంది అని తెలుస్తుంది. చాలామంది ఫిలాసఫీ రాసిన వాళ్ళని చూసారా మీరు? మనకి చాలా బుక్స్ రాస్తారు, ఫిలాసఫీ రాస్తారు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏకాంతంలో ఎన్నో విషయాలు తెలుసుకొని బుక్స్ రాశారు. వాళ్ళు మనలాగా ఎప్పుడూ జనాల మధ్య ఉండరండి. వాళ్ళ టైంని వాళ్ళు ఏకాంతంగా గడుపుతారు.
మనమేమనుకుంటాం, వాళ్ళని చూసినా సరే మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఏమి తెలియని వాళ్ళలా ఉంటారు. బట్ నో, వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది. బట్ వాళ్ళు ఎక్కువ జనాల్ని మీట్ అవ్వటము, ఇలా వాళ్ళు మాట్లాడట్లే వీళ్ళు మాట్లాడట్లే అని ఎప్పుడు బాధపడరు. వాళ్ళు వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదే కదా అవసరం ఎవరికైనా. చూడండి, ఎమోషన్గా కానీ ఎవ్వరి మీద ఎక్కువగా డిపెండ్ అయిపోయి వాళ్ళు మాట్లాడట్లేదే లేదా వాళ్ళు టైం స్పెండ్ చేయట్లేదే నీతో అనేసి ఫీల్ అయ్యారంటే అది మీరు చేస్తున్న తప్పే అని గ్రహించుకోండి. మీరు ఏకాంతంగా ఒంటరిగా ఉండటం అనేది it's blessing. అది అందరికీ దొరకదు. మీరు చక్కగా ఆ టైంని ఎలా వాడాలి, ఎలా వాడుకోవాలి అని ఆలోచించటానికి ట్రై చేయండి. అదేమి తప్పు కాదు, లేదా అదేమి చేయకూడని పనేం కాదు. హాయిగా మీరు మీరు స్పెండ్ చేసుకోండి టైం. ఒక మంచి బుక్ చదవండి, లేదా ఒక మంచి సినిమాకి వెళ్ళండి, ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళండి, హాయిగా సినిమా చూడండి, దాంట్లో ఉన్న జోక్స్కి నవ్వండి, మీతో మీరు ఉండండి. లేదా ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళారనుకోండి, మంచి ఫుడ్ ఆర్డర్ చేసుకోండి, తినండి. మీరు ఫుడ్ తినేటప్పుడు దాంట్లో ఉన్న ఫుడ్లో ఉన్న దాన్ని ప్రతి ముద్దని ఆస్వాదించండి. అప్పుడు మీకు దాంట్లో ఎంతో happiness కనిపిస్తుంది. దాంట్లో ఉన్న ప్రతి పలుకులో ఉన్న ఆ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అది అర్థం చేసుకోకుండా నన్ను వాళ్ళు ఒంటరిని చేశారు, నేను ఒంటరిగా మిగిలిపోయాను అని అస్సలు ఆలోచించకండి. చూడండి, మనం ఈ లోకంలోకి ఒంటరిగానే వచ్చాం, అది గుర్తుపెట్టుకోండి. సో ఒంటరితనం అన్నది ఆ ఫీలింగ్ని తీసేసేయండి. తీసేసి మీరు చక్కగా ఏకాంతంగా ఉండండి. చక్కగా ఒక టైం టేబుల్ సెట్ చేసుకోండి.
ఒక టైంలో ఇది చేయాలి, ఇది చేయాలి, ఈ బుక్ చదవాలి, ఈ యాక్టివిటీ చేయాలని పెట్టుకున్నారనుకోండి, మీకు అసలు ఆ ఫీలింగ్ కూడా రాదు. మీరు చక్కగా మీ యాక్టివిటీస్‌లో మీరు చాలా బిజీ ఉంటారు. మీ ఫోకస్ అంతా మీ వర్క్ మీద పెడతారు. అది మనం ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఒంటరితనం, ఒంటరిని చేశారు, వదిలేశారు అని ఎప్పుడు ఫీల్ అవ్వటం మానేసేయండి. మీ పాటికి మీరు మీ పనులు చేసుకుంటూ ఉన్నారనుకోండి, మీరు రియల్‌గా కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. ఏదో ఒక రోజు మీ వాల్యూ తెలుసుకొని. అంతేకాని ఒంటరిని చేశారని డిప్రెషన్‌లోకి వెళ్ళటం, బాధపడటం, ఒకలాంటి సైకలాజికల్ ఫీలింగ్స్‌లోకి తెచ్చుకోవటం మానేసేయండి. మనం ఏమనుకుంటాం ఇప్పుడు? ఈ జనరేషన్‌లో మన చేతిలోనే అన్నీ ఉన్నాయి. ఫోన్స్ ఉన్నాయి. మనం ఎవరితో అన్న కనెక్ట్ అవ్వచ్చు, ఎవరితో అన్న వీడియో కాల్ మాట్లాడొచ్చు. ఎక్కడెక్కడున్న వాళ్ళతోనో మనం అన్నీ మాట్లాడేస్తున్నాం, చాటింగ్ చేస్తున్నాం, షేర్ చేసుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాము. కానీ మనం ఏమనుకుంటున్నాం? మనం చాలా డెవలప్ అయిపోయాము అనుకుంటున్నాం కదా! ఈ జనరేషన్ వాళ్ళు చాలా డెవలప్ అయిపోయారు, కొత్త కొత్త వాటిని సృష్టిస్తున్నారు, వాడుకుంటున్నారు అని. కానీ ఒక విషయం అర్థం చేసుకోండి, మనకన్నా మన పూర్వీకులే చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటారా? వాళ్ళు నేచర్‌తో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని వాళ్ళకి తెలిసినంతగా మనకి తెలియట్లేదు. మనం ఎంతప్పటికీ ఆ నేచర్‌లో కాకుండా మన టైం అంతా ఎలక్ట్రానిక్ పరికరాల్లో గడిపి మన బాడీలో ఉన్న అవయవాలకి వాటి వల్ల ఎఫెక్ట్ అయ్యేటట్లు చేసుకుంటున్నాం. పనులు తక్కువ చేస్తున్నాము, కూర్చుంటున్నాము, టీవీలు చూస్తున్నాము, ఫోన్ చూస్తున్నాము. వాటి వల్ల రియల్ యూజెస్ కన్నా మనం అన్నెసరీ థింగ్స్‌కి ఎక్కువగా టైం స్పెండ్ చేసుకుంటున్నాం.
చూడండి, మరి మనం తెలివైన వాళ్ళమా? మన పూర్వీకులు ఎంతో చక్కగా వాళ్ళకి అప్పుడు ఏమి ఉన్నా లేకపోయినా మనకన్నా ఎక్కువగా వాళ్ళు నక్షత్రాల గురించి చెప్పగలిగారు, ఒక్కొక్క గడియల గురించి క్యాలిక్యులేట్ చేయగలిగారు. ఎన్నో ఎన్నో మనకన్నా వాళ్ళు చాలా అడ్వాన్స్ అని మనం అర్థం చేసుకోవాలి. మీలో మీరు నేచర్తో స్పెండ్ చేయండి. చక్కగా ఒక పార్క్ వెళ్ళండి. ఏమీ పని లేకపోతే పార్క్ వెళ్ళి కూర్చోండి, వాకింగ్ చేయండి, లేదా జస్ట్ కూర్చొని ఆకాశాన్ని చూడండి. మీకు ఈ గెలాక్సీ ఏంటి, అసలు ఏంటిదంతా, మీలో మీకు ఎన్నో క్వశ్చన్లు వస్తాయో రావో చూడండి. అలా క్వశ్చన్స్ వచ్చినప్పుడు మీరు వాటిని ఫైండ్ అవుట్ చేసుకోవటానికి బుక్స్ చదవాల్సి వస్తుంది. వాటిల్లోంచి మనకి నాలెడ్జ్ వస్తుంది. ఇంకా మీకు ఒంటరితనం అని ఫీల్ అయ్యే ఛాన్స్ ఎక్కడుంది చెప్పండి? అలాంటి ఫీలింగు మీకు ఈజీగా వచ్చినందుకు సంతోషపడండి. చాలామంది ఏకాంతం దొరకట్లేదు నాకు, నేను ఒక్కళ్ళనే ఉండే టైం దొరకట్లేదు, దొరకట్లేదు అని చాలా రిచ్ people చాలా వరి అవుతుంటారు. వరి అయ్యి వాళ్ళు వెకేషన్కి వెళ్ళాలి, చాలా రోజులైంది, టైం ఎక్కువ జనాల్లోనే ఉండాల్సి వస్తుంది, మాతో మేము స్పెండ్ చేసే టైమే దొరకట్లేదని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీకు చూడండి, ఏమి చేయకుండానే మీకు ఒక మంచి టైం, మంచి ఏకాంతమైన టైం దొరికినందుకు సంతోషపడండి. చక్కగా ఎంజాయ్ చేయండి. మీకు మీరు హ్యాపీగా ఉండటానికి, మీకు మీరు తెలుసుకోవటానికి, మీకు మీరు ఇండిపెండెంట్గా పని చేసుకోవటానికి ఆల్వేస్ మీరు ట్రై చేస్తూ వెళ్ళిపోవాలి. అంతేకాని ఒకళ్ళు మాట్లాడట్లేదు, ఒకళ్ళు ఒంటరిగా వదిలేశారన్న ఫీలింగ్ పెట్టుకున్నారంటే మీరు అసలు ముందుకు సాగలేరన్న విషయాన్ని అర్థం చేసుకోండి. మనకి it's survival అంతే. ఎట్లా మనకి ఇంతమంది జనాలు ఉన్నారు కాబట్టి ఒకవేళ అడవిలో మీరుంటే మీకు ఫుడ్ దొరుకుతుంది, మీరు ఉండటానికి షెల్టర్ ఉంటుంది.
హ్యాపీగానే ఉంటారు కదా అక్కడ, మీరు ఒక్కళ్ళున్నా సరే. మరెందుకు ఇక్కడ మీరు ఒక్కరిగా, ఒంటరిగా లేదా ఏకాంతంగా అంతగా ఆలోచిస్తారు, అంతగా భయపడతారు? అలా భయపడకండి. మీకు డెఫినెట్గా ఆ టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్నది ప్రాపర్గా తెలుసుకోండి. మీ వాల్యూ తెలిసిన రోజు డెఫినెట్గా రావాల్సిన వాళ్ళు వస్తారు, తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకోలేని వాళ్ళు ఎప్పటికీ తెలుసుకోలేరు. అంతే అని దాన్ని అలా వదిలేసేయండి. చక్కగా ఎంతో బుక్స్లో నాలెడ్జ్ ఉంది, బుక్స్ చదవండి. ఇంకా ఎక్కడ మీకు టైం ఉంటుంది చెప్పండి? ఇవాళ రేపు అసలు అలాంటి టైం దొరకడమే చాలా కష్టం. సో మీకున్న టైంని మీరు ఎఫెక్టివ్గా వాడుకోండి, వంట చేయండి, దాంట్లో కొత్త కొత్త వెరైటీస్ ట్రై చేయండి. చూడండి, మీరు ఒక్కళ్ళుంటే ఎన్ని పనులు చేసుకోగలుగుతారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఒకళ్ళతో మనకి నచ్చట్లేదనుకోండి, మీతో మాట్లాడట్లేదు, ఏం చేస్తారు మీరు? కూర్చొని ఏడవలేరు కదా. You have to move on. మనం మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. అప్పుడే కదా మన లైఫ్ ముందుకు సాగేది. అది మనం అర్థం చేసుకోవాలి. ఎవరి కోసమన్నా భూమి తిరగటం ఆగుతుందా? లేదు. ఎవ్వరి కోసం భూమి తిరగటం ఆగదు, సూర్యుడు రావటం ఆగిపోడు. సో నేచర్ దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది అని మనం కూడా అర్థం చేసుకోవాలి. మన లైఫ్లో దేనికోసము ఏది ఆగదు. అది గుర్తుపెట్టుకొని ఒంటరితనం, ఒంటరిని చేశారు అన్నదాన్ని మర్చిపోయి మీకు దొరికిన ఆపర్చునిటీ, ఏకాంతం అంటే మీకు దొరికిన ఆపర్చునిటీ. మీరు ఎవ్వరి కోసం వెళ్ళే పని లేదు. ఎంతో టైం స్పెండ్ చేసి వాళ్ళు చెప్పే మాటలు విన్న అవసరం లేదు. మీరు మీ టైంని ఒక యాక్టివిటీ కోసమో, మీ పనుల కోసమో ఒకటి స్పెండ్ చేయండి. మీ వాల్యూ తెలుసుకొని వచ్చిన రోజే వస్తారు. అంతే కదా!
అలానే అనుకుని మనం ముందుకెళ్ళిపోతూ ఉండాలి. అలా కాకుండా కొత్త కొత్తగా డిప్రెషన్ అని, బాధపడటం అని ఏవేవో ఆలోచించారనుకోండి, అది ఎప్పటికీ సాల్వ్ అవ్వకపోక మీలో మీరు మీకున్న క్వాలిటీస్‌ని పక్కన వాళ్ళకి, ఓకే, వీళ్ళు అసలు ఉండలేరు మనం లేకపోతే, వీళ్ళకి అసలు జరగదు అని మిమ్మల్ని వాళ్ళు చులకనగా చూసే అది ఎక్కువ అవుతుంది. అప్పుడు మీకు ఎవ్వరూ రెస్పెక్ట్ ఇవ్వరు. ఆమె అంతేలే, ఆమె ఎప్పుడూ అట్లే చేస్తుంది, మళ్ళీ ఆమె తిరిగి వస్తుందిలే అని మిమ్మల్ని ఎవ్వరూ కేర్ చేయరు, లేదా మిమ్మల్ని. సో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మన లైఫ్లో దేనికోసం ఏది ఆగదండి, చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మన కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అదే కదా మన జీవితంలో ఉన్న పరమావధి. The end result మన చేతుల్లో ఏం లేదు, దాని గురించి కూడా ఆలోచించవద్దు మీరు. మీకు ఏంటి, ఏం చేయాలి, మీకున్న కర్తవ్యం ఏంటి, అది చెయ్యండి అంతే. అది చేసుకుంటూ వెళ్ళండి. ఆ ఫలితాల మీద మీరు ఫోకస్ చేయకండి, అవి మంచే వస్తాయి. ఎప్పుడు నమ్మండి, ఈరోజు మంచి జరుగుతుంది, నిన్న మంచి జరిగింది, రేపు కూడా మంచి జరుగుతుంది అని. అప్పుడు ఆ హోపే మనకి ఒక మంచి డైరెక్షన్ని చూపిస్తుంది. దానితో మీరు చక్కగా హ్యాపీగా మంచి థాట్స్తో ఉండటానికి అవకాశాన్ని ఇస్తుంది. ఒక ఫిలాసఫీ చూడండి, పెద్ద పెద్ద అంటే రిచ్ people కానీ బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు, వాళ్ళు ఎక్కువ బుక్స్ చదువుతుంటారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ని, ఫిలాసఫీని చదివి జీవితాన్ని అర్థం చేసుకోవాలి అని ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు. చదవండి, ఒక మంచి బయోగ్రఫీల్ని చదవండి. దాని ద్వారా మనకి ఎంత నాలెడ్జ్ వస్తుందంటే చక్కగా ఉంటుంది. ఒక మంచి బుక్స్ చదవటము, మనకిష్టమైన యాక్టివిటీస్ చేయటం, ఒక మంచి మొక్కల్ని పెంచటం, ఇలా చాలా బాధపడే బదులు ఇలాంటి పనులు చేస్తే మీకు ఎంతో మంచి ఫీలింగ్ వస్తుంది.
ఒంటరితనం అన్నది ఆ మాటని, ఒంటరిగా చేశారన్న మాటని ఒక పక్కన పడేసేయండి. ఏకాంతంగా ఉండటాన్ని మీకు దొరికిన ఆపర్చునిటీగా మీరు ఫీల్ అవ్వండి. అలా ముందుకు సాగుతూ ఉంటే మనకి జర్నీలో కలిసే వాళ్ళు కలుస్తూ ఉంటారు, విడిపోయే వాళ్ళు విడిపోతూ ఉంటారు. లైఫ్ సాగినంతకాలం సాగిస్తూ ఉండండి. కానీ బాధపడటం మానేసేయండి, డిప్రెషన్లోకి వెళ్ళటం మానేసేయండి. వేరే వాళ్ళకి మీ వీక్నెసెస్ని వాళ్ళ ఆపర్చునిటీస్గా మార్చుకోవటాన్ని ఆపేసేయండి. మీరు చక్కగా ఆ టైంని వాడుకోండి వేరే వాటికి. స్టూడెంట్స్ అయితే చక్కగా వేరే బుక్స్ చదవటానికి, మీ స్టడీస్లో ఇంప్రూవ్ అవ్వటానికి ట్రై చేయండి. నా ఫ్రెండ్స్ని కలవటానికని ఎంత టైం స్పెండ్ చేస్తుంటారు బయటికి వెళ్ళి. దాంట్లో ఏమన్నా ఉపయోగం ఉందంటే ఏమీ ఉపయోగం ఉండదు. సో దాని బదులు వేరే వాళ్ళు మాట్లాడట్లేదని బాధపడే బదులు కూర్చొని మీ స్టడీస్ మీద ఫోకస్ చేయండి. అప్పుడు మీకు డెఫినెట్గా అది మీ ఎగ్జామ్స్ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. అసలు ఒంటరి అన్నది మీ డిక్షనరీలోంచి తీసేసేయండి. దాన్ని ఏకాంతం అన్న దాంతో రీప్లేస్ చేయండి. అప్పుడు మీకు ఏ బాధలు ఉండవు, ఏ భ్రమలు ఉండవు, ఏది ఉండవు. వచ్చేవాళ్ళు ఎప్పటికైనా వస్తారు, రాని వాళ్ళు ఎప్పటికీ రారు అనుకోండి. అంతా మంచి జరుగుతుంది అనుకోండి. డెఫినెట్గా మంచి జరుగుతుంది. ఇలా ఆలోచిస్తూ మన ఆలోచన విధానాన్ని కూడా ఇలా మార్చుకుంటూ బాధపడటం నుండి మనం దాంట్లోంచి బయటపడే మార్గాల్ని అన్వేషిస్తూ ఉన్నామనుకోండి, మీకు ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుంది. మీరు చేయాల్సిన పని ఏంటి అన్నది డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. మీ పనిని మీరు చెయ్యండి, అంతే. అంతకు మించి దేని గురించి ఆలోచించకండి. దేని గురించి మీరు ఎక్కువగా పరిగెట్టకండి. మీకు రావాల్సింది, మీకు దక్కాల్సింది దక్కుతుంది, దక్కనిది ఎప్పటికీ దక్కదు.
చూడండి, మీకు మంచిగా డబ్బులు పోయకుండా, లక్షలు స్పెండ్ చేయకుండా ఒక మంచి ఏకాంతం దొరికింది. ఆ టైంని ఎలా సద్వినియోగపరచుకోవాలన్న దాని మీదే మీరు ఉండండి. అప్పుడు డెఫినెట్గా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లా బాధపడరు, వదిలేశారు, ఒంటరిని చేశారు అని. అంతే కదా! మీరు కూడా ఆలోచించండి. మీరు ఏ ఏ బెస్ట్ యాక్టివిటీస్ చేస్తారు? ఏకాంతంగా ఉన్నప్పుడు మీకు చాలా మంచి మంచి థాట్స్ వస్తాయండి. మంచిగా జీవితాన్ని అర్థం చేసుకోండి. అదే కదా లైఫ్‌లో పర్పస్. దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకెళ్తే మీకు అసలు ఇలాంటి బాధలు కూడా ఉండవు. ఎప్పుడు ఒంటరిని అయిపోయాను, వదిలేశారని ఇంకెప్పుడు ఫీల్ అవ్వకండి. హ్యాపీగా లైఫ్‌ని చిల్‌గా ఎంజాయ్ చేయండి. అప్పుడే కదా లైఫ్‌కున్న పర్పస్ ఏంటో తెలిసేది. సరేనా? అదనమాట. మీరు ఎవ్వరు ఒంటరి అన్న ఫీలింగ్‌ని తీసేసేయండి. హాయిగా ఏకాంతంలో గడపండి. ఆ ఏకాంతాన్ని ఎంజాయ్ చేయండి. ఓకే? బాయ్.